డిఆర్ న్యూస్ స్వాగతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురంలో రాజగోపాల్ సెంటర్లో కూటమి కార్యకర్తల నాయకులు సాధించిన విజయం అని రాజగోపాల్ సెంటర్ నాలుగు సెంటర్ల నడిబొడ్డున పేరాబత్తుల రాజశేఖర్ ఘన విజయానికి కార్యకర్తలు నాయకులు తో కేక్ కట్ చేసి భారీగా సెలబ్రేషన్ చేసుకున్న వాసంశెట్టి సత్యం. దీనికి కారణం మామూలు జనరల్ ఎలక్షన్ కంటే కూడా ఉత్సాహంగా పోలింగ్ బూతులు వద్దకు ఆటోలలో వాటర్లను తీసుకువచ్చి ఆవేళ ఓటర్లను తీసుకొచ్చిన విధానమే ఆ వేళ నాకు విజయానికి నాంది అని అన్నారు. ఆ రోజే నేను విజయం మీద ఒక అవగాహనకు రావడం జరిగిందని, ఇంత ఘనమైన విజయం ఇస్తారు అని ఇంత పర్సంటేజ్ తోటి మేము ఊహించలేకపోయాం. ఇది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ, మన పెద్దలు సాధించిన విజయం అని అన్నారుగా రామచంద్రపురం నియోజకవర్గం కార్యకర్తలు నాయకులు సుభాష్ వెనకాల ఉండి ఇంత ఘన విజయం సాధించడానికి ముఖ్య కారణం సుభాష్ ప్రాతినిధ్యం వేస్తున్న కృష్ణాజిల్లా ఇంచార్జ్ అక్కడ కూడా ఎనభై రెండు వేల ఐదు వందల ఓట్లు మెజార్టీతోటి ఆల్ పార్టీ రాజా గెలిచారు అంటే అది కూడా శుభ సూచికం అని అన్నారు. అందరూ కూడా సుభాష్ నాయకత్వంలో విశ్వాసంతో పని చేశారు అంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ఓటర్లందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియచేస్తూ అని అన్నారు.
కార్యకర్తలకి ఇది ఒక కూటమి కార్యకర్తల విజయం, ఈ కూటమి నాయకులు కార్యకర్తలు సాధించిన విజయం. ఈ రోజు మామూలు జనరల్ ఎలక్షన్ కంటే కూడా ఉత్సాహంగా రోడ్డెక్కి పోలింగ్ బూతుల దగ్గరికి మొత్తం ఓటర్లు తీసుకొచ్చి ఆ వేళ చేసిన విధానమే ఆ రోజు నాకు విజయానికి నాంది. ఆ రోజే నేను విజయం మీద ఒక అవగాహనకు రావడం జరిగింది. కానీ ఇంత ఘనమైన విజయం ఇస్తారు, ఇంత పర్సెంట్ తోటి మేము ఊహించలేకపోయాం. ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, మన పెద్దలు సాధించిన విజయం. ఈ విజయం వెనక మన రామచంద్రపురం నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు కూడా సుభాష్ వెనకాల గారి వెనకాల ఉండి ఈ యొక్క విజయాన్ని సాధించడానికి ముఖ్య కారణం. సుభాష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్, అక్కడ కూడా ఎనభై రెండు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీ తోటి ఆలపాటి రాజా గారు గెలిచారంటే అది కూడా శుభ సూచకం. మనందరికీ కూడా సుభాష్ గారి నాయకత్వంలో అందరూ కూడా విశ్వాసంతో పనిచేశారంటే రామచంద్రపురం నియోజకవర్గంలో వారందరికీ కూడా శిరస్సు ఉంచి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.